ఎవరైతే కృష్ణుడి యొక్క సింహాసనాన్ని ఆశ్రయించారో వారికి శత్రుబాధ ఉండదు. కటాక్షించటం అంటే కడగంటి చూపుతో మమ్మల్ని చూడు గాని కళ్ళు తెరిచి కళ్ళెర్ర చేసి భగవంతుడి దర్శనానికి వెళ్ళి నేను దేవుణ్ణి చూశాను అంటాం. దేవుణ్ణి మనం చూడడం ఏమిటండి? మనం చూస్తే కనపడేది విగ్రహం మాత్రమే.
Bhaktione ప్రేక్షకులకు నమస్కారం. ప్రార్థన మనం అందరం చేస్తూ ఉంటాం. అయితే ప్రార్థన ఎలా ఉండాలి అని ఎవరైనా అడిగితే ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ప్రార్థన చేస్తారు. భగవంతుడేం అడగడుగా, ఇలాగే ప్రార్థన చేయండి, ఇవే నైవేద్యం పెట్టండి, ఈ స్తోత్రాలే వల్లించండి. కానీ మనం మనకి ఏది వచ్చో, మనం ఏది చెయ్యగలుగుతామో అలా చేస్తూ ఉంటాం. కానీ ఈ ప్రార్థన ఏదైతే ఉందో ఇందులో పూర్తిగా భగవత్ స్వరూపాన్ని నింపుకోగలిగితే, అంటే కేవలం మనం ఉచ్చరించే ఆ పదాలలో అని కాకుండా మన కళ్ళ ఎదుట, మన మనసులో, ఇంకా చెప్పాలి అంటే శరీరం అంతా అలా మొత్తం భగవంతుణ్ణే నింపుకోగలిగితే మరి ఇక ప్రార్థన అంటూ ప్రత్యేకంగా కూర్చుని చెయ్యవలసిన అవసరమే లేదు. ఇది నిరూపణ చేసింది Goda Devi. ఎందుకు అంటే తాను నిత్యము శ్రీకృష్ణ పరమాత్మని స్మరించుకుంటూ స్మరించుకుంటూ ప్రతి క్షణం ఆనందంతో ఆ కృష్ణ పరమాత్మ స్వరూపాన్ని ఆస్వాదిస్తూ తిరుప్పావై అని ముప్పై పాసురాలని అందించింది. ఈరోజు మనం ఇరవై రెండవ పాసుర వైభవం గురించి తెలుసుకుందాం.
அங்கண் மாஞாலத்தரசர் அபிமான பங்கமாய் வந்து நின் பள்ளிக்கட்டில் கீழே செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கிணிவாய்ச் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களுமாதித்தியனும் எழுந்தாற்போல் அங்கனிரண்டுங் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபமிழிந்தேலோரெம்பாவாய்.
Goda Devi తాము తాము అంటే తాను, చెలులు అందరూ కలిసి పరమాత్మని ఏ విధంగా ఆశ్రయించారో ఈ పాసురంలో చెప్తోంది. ఈ పాసురంలో ఏం చెప్తోంది అంటే తమని ఎలా అనుగ్రహించాలో కూడా చెప్పింది. తాము స్వామిని ఆశ్రయించిన విధం ఎట్లాంటిది? చాలా బలిష్ఠులైనటువంటి, అందంగా విశాలంగా ఉన్న, ఇక్కడ అందంగా అని చెప్పడంలో ఏమిటంటే పనికిరాని ప్రదేశాలు కావు, చాలా అందంగా చూడముచ్చటగా ఉండేటటువంటి సుందరమైన విశాలమైన భూమిని ఏలే పెద్ద పెద్ద రాజులందరూ కూడా నిన్ను చూసి, అంటే నీ వల్ల వాళ్లకున్న అభిమానం పోయి నీ సింహాసనం కింద చేరారు. అంటే ఎవరైతే కృష్ణుడి యొక్క సింహాసనాన్ని ఆశ్రయించారో వారికి శత్రుబాధ ఉండదు. ఈ వారేమో నిజానికి చాలా పెద్ద పెద్ద రాజ్యాలు కలిగిన వాళ్ళు, గొప్ప బలపరాక్రమాలు కలిగిన వారు. అయినా సరే వారు తమని ఇంకొక రాజు ఎక్కడన్నా గెలుస్తాడేమో అని చెప్పి కృష్ణుణ్ణి ఆశ్రయిస్తే తమ మీదకెవరు శత్రువులు రారు అని చెప్పి కృష్ణుడి సింహాసనాన్ని ఆశ్రయించారు. ఏ విధంగా వారందరూ నిన్ను ఆశ్రయించారో అదేవిధంగా మేమందరం నీ మంచాన్ని ఆశ్రయించాం. ఇంకా కృష్ణుడు మేల్కొనలేదు కదా, సింహాసనం మీద కూర్చోలేదు, నిద్రిస్తూనే ఉన్నాడు. కనుక నీ మంచాన్ని మేము ఆశ్రయించాము. మంచము అనేది సుఖానికి, తాజాతనానికి సంకేతంగా ఉంటుంది, భోగానికి. కనుక నిన్ను మేము ఆశ్రయించాం. ఈ ఆశ్రయించినటువంటి మమ్మల్ని నువ్వు ఏ విధంగా అనుగ్రహించాలంటే కంటి రెప్పలని నెమ్మదిగా విప్పి అనుగ్రహాన్ని మా మీద వర్షింపచేయాలి. ఎప్పుడైనా దయ కలిగిన, ప్రేమ కలిగిన అరమోట్పు కనులుంటాయే కానీ కళ్ళన్నీ ఇంతగా విచ్చుకుని ప్రేమని ప్రకటించరు. కళ్ళనంతా ఇలా విచ్చి అనుగ్రహాన్ని ప్రకటించరు. వాటికి ఎలా ఉంటుంది? రెప్పలు అరమోట్పులవుతాయి. అరమోట్పులయ్యి ఎలా చూస్తారు? కంటి కొసల నుంచి చూస్తారు. దాన్ని కటాక్షము అంటారు. అంటే కంటి కొస నుండి చూసేటటువంటి చూపులో ఒక దయ ఉంటుంది, కరుణ ఉంటుంది, అనుగ్రహం ఉంటుంది. అందుకే మమ్మల్ని కటాక్షించండి అనేటటువంటి ఒక పదం ఉంది. కటాక్షించటం అంటే కడగంటి చూ కడగంటి చూపుతో మమ్మల్ని చూడు కానీ కళ్ళు తెరిచి కళ్ళెర్ర చేసి చూడవద్దు అని అర్థం. నీ కన్నులు అలా కడగంటి చూపుతో మా మీద కరుణని ప్రసరింపచేయాలంటే ఎట్లా ఉండాలి అవి అంటే చిరుమువ్వల్లాగా ఉండాలట. మువ్వలు ఎలా ఉంటాయి? లోపల నుంచి ఉన్నటువంటి మోత వినపడడానికి కొద్దిగా ఖాళీ ఉంటుంది. అంటే గుండ్రగా ఉండి ఆ గుండ్రగా ఉన్నది ఇలా కలిసి ఉండకుండా మధ్యలో కొంచెం ఖాళీ ఉంటుంది. మోత రావడానికి లోపల ఒక చిన్న రాయి కానీ, ధనవంతులైతే వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు కానీ వేసుకుంటారు. అది కదిలినప్పుడు ఏమవుతుంది? ఈ కంటి కొస కొద్దిగా ఇలా ఖాళీగా ఉండి కింద రెప్ప పై రెప్ప మధ్య ఉన్న చిన్న ఖాళీలో నుంచి లోపల ఉన్నటువంటి ఆ రత్నం కదులుతూ కనపడుతుంది. నువ్వు కన్ను తెరిస్తే అలా ఉండాలి. అంటే పూర్తిగా ఇట్లా కన్ను విచ్చి జిల్లేడు పూలల్లాగా ఉండడం కాదు, విచ్చి విచ్చకుండా, రెప్ప తెరిచి తెరవకుండా లోపల కనుగుడ్డు కొద్ది భాగం మాత్రమే ఇట్నుంచిటు అట్నుంచిటు కదులుతూ ఉండాలి. అలా చూడాలి. అంతేనా?
ఎర్ర తామర మొగ్గ విచ్చుకుంటున్నట్టు ఉండాలి. పూర్తిగా విచ్చుకున్నట్టయితే ఇలా విచ్చిపోయి ఉంటుంది. మొగ్గగా ఉంటే అసలు ఖాళీ ఉండదు. కొద్దిగా విచ్చుకుంటూ ఉంటే లోపల ఎర్రదనం కనపడుతూ కనీ కనపడకుండా కర్ణిక లోపల ఉండి కనపడుతూ ఉంటుంది. అంటే పూర్తిగా కన్నులు విచ్చినట్టు కాకుండా అర విచ్చి చూడాలి. ఎర్ర తామర పూలతో ఎందుకు పోల్చడం జరిగింది? ఆకృతికి కనపడేటటువంటి దృశ్యానికి చిరుమువ్వతో పోల్చినా ఎర్ర తామర రంగుకు పోల్చడం జరిగింది. సాముద్రిక శాస్త్రాన్ని అనుసరించి ఉత్తమ జాతి పురుషుల యొక్క కన్నులలో కొద్దిగా ఎర్రజీరలు ఉంటాయి. అందులోనూ భావోద్వేగం కలిగినప్పుడు, నిద్ర బాగా వచ్చినప్పుడు, నిద్ర మేల్కొంటూ ఉన్నప్పుడు ఆ ఎర్రజీరలు మరికొద్దిగా ఉంటాయి. నువ్వు నిద్రావస్థలో ఉన్నావు, కన్నులు తెరిస్తే ఆ కన్నుల్లో కొద్ది ఎరుపు ఉంటుంది. ఆ ఎరుపు ఎలా ఉంటుంది? రక్తవర్ణంతో ఉండదు. ఎర్ర తామర పువ్వు విచ్చి విచ్చకుండా ఉంటే లోపల నుంచి ఎరుపు కనిపించి కనిపించకుండా కొద్దిగా కనపడుతుంది, అట్లా ఉంటుంది అని. అటువంటి కళ్ళు ఎలా ఉన్నాయట? సూర్యుళ్లాగా చంద్రుళ్లాగా ఉన్న ఆ కంటితో ఆ కంటి చూపుని మా మీద ప్రసరింపచెయ్యి అని అడిగారు. రెండు కళ్ళు సూర్యుళ్ళ చంద్రుళ్ళ ఉండడం ఏమిటండి? ఉంటే సూర్యుడు ఉండాలి, లేకపోతే చంద్రుడు ఉండాలి. రెండు ఒకచోట ఎక్కడుంటాయి? కష్టమే. రెండు ఒకచోట కలిగినటువంటి వాడు ఒక్క పరమాత్ముడే. సూర్యచంద్రులిద్దరూ తన కన్నులుగా కలిగినటువంటి వాడు ఒక్క పరమాత్ముడు మాత్రమే. సూర్యచంద్రులిద్దరినీ కన్నులుగా మా వైపు ప్రసరింపచేయి అంటే నిన్ను పరమాత్మతత్వంగా మేము గుర్తించి ఉన్నాము కనుక ఆ రెండు కళ్ళ నుండి మాకు వెలుగు కావాలి. సూర్యుడి నుంచి వచ్చేటటువంటి వెలుగు ప్రతాపంతో కూడుకుని ఉంటుంది, తీక్ష్ణంగా ఉంటుంది, వేడిగా ఉంటుంది, మనం దాని వంక చూడలేం. చంద్రుడి నుంచి వచ్చేటటువంటి వెలుగు చల్లగా ఆహ్లాదకరంగా మరింత కావాలనిపించేటట్టు ఉంటుంది, అది మాత్రమే మనం చూడగలం. కనుక ఈ రెండు కళ్ళతోనూ నువ్వు మా నువ్వు మా వంక చూడాలి కానీ మేం చూడడం కాదు. చంద్రుని మనం చూస్తామా? మనం చూద్దామనుకుంటే అక్కడ నల్లని మబ్బు వచ్చిందనుకోండి, మనం చూద్దామని ఎంత ప్రయత్నం చేసినా చంద్రుణ్ణి చూడలేం. మబ్బు తొలగటము, మబ్బు నుండి ప్రయాణం చేసి యువతలకు వచ్చి చంద్రుడు మనకు కనపడ్డమో జరిగితే చూస్తాం. అలాగే సూర్యుడిని చూడాలంటే మనం చూడలేం, ఆయన ఉదయించినప్పుడు చూడగలం. ఉదయించినా మనం చూడలేం. కొంచెం సేపు ఆగితే సూర్యోదయానికి ముందు ఆయన నుండి వచ్చేటటువంటి కాంతిని చూడగలం, కానీ ఉదయించిన తర్వాత కళ్ళెత్తి ఆయన వంక చూడలేం. కనుక నీవే సూర్యుడు తన కాంతిని మా మీద ప్రసరింపచేసినట్టు, చంద్రుడు తన వెలుగును మా మీద ప్రసరింపచేసినట్టు ఆ రెండు కన్నులతోనూ నువ్వే మమ్మల్ని చూడాలి కరుణతో, అంతేగాని మేం చూడగలమా? ఇది మనకి లోకంలో కనపడేటటువంటి చాలా గొప్ప విశేషం అండి, మర్చిపోతూ ఉంటాం. భగవంతుడి దర్శనానికి వెళ్ళి నేను దేవుణ్ణి చూశాను అంటాం. దేవుణ్ణి మనం చూడడం ఏమిటండి? మనం చూస్తే కనపడేది విగ్రహం మాత్రమే.
మనం అక్కడికి వెళ్ళి ప్రార్థిస్తే భగవంతుడు మన్ని చూడాలి, అది దర్శనం. ఆయన కంటిలో మనం పడాలి, ఆయన చూపుల్లో మనం పడాలి. ఎప్పుడు పడతాం? ఆయనకి ఇష్టమైనటువంటి ప్రవర్తన కలిగినప్పుడు మాత్రమే మనం భగవంతుని యొక్క చూపుల్లో పడడం జరుగుతుంది. ఆయన మన్ని చూడాలి కానీ మనం చూసాము అన్నది ఏ రకంగా చూసినా అసత్యమే. మనం చూద్దామంటే దర్శనం కాదు సూర్యచంద్రుల్లాగా. ఆయన్ని మనం చూసాము అంటే ఆయన మనకి దర్శనమివ్వడం వల్లే చూడగలిగాం. అంతేకాదు ఆయన మన్ని చూడడం అన్నది మనకి ప్రధానమైనది. ఈ ఇటువంటి అనేక అనేక రహస్యాలు ప్రతి పాసురంలోనూ ఉన్నాయి. ఇప్పుడు చెప్పినవి ఈ రెండు రహస్యాలు ఇందులోనూ అనుకోకండి. ఇందులో ఊరికే మచ్చుకి ఉదాహరణకి ఇలాంటివి ఉన్నాయి అని తెలియడానికి ఒక్కొక్కటి చెప్పడమే తప్ప ఒక్కొక్క పాసురంలోనూ సమస్తమైన ఉపనిషత్తుల్లో చెప్పబడిన రహస్యాలన్నీ ఇమిడి ఉన్నాయి. ప్రధానంగా శరణాగతి, ప్రపత్తి అనేటటువంటి విశేషాలు ప్రత్యేకంగా ఉన్నాయి. అటువంటి పాసురాలను అందించిన Goda Devi కి నమస్కరించుకుందాం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. స్వస్తి.